జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో బంగారం షాపులో చోరికి పాల్పడిన మహిళలు. పట్టపగలే బంగారం షాపులో వెండి చోరీ చేసిన మహిళలు. పాలకుర్తి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ఎదురుగా గల సత్యం జువెలర్స్ షాపులో ఆభరణలు కొనుగోలు చేయడానికి వచ్చిన ఇద్దరు మహిళలకి ఆభరణాలు చూపించుచుండగా సదురు మహిళా వస్తువులు చూస్తూ వెండి వస్తువు తీసి తన చీరలో దాచింది. షాపు యజమానికి అనుమానం వచ్చి సీసీ కెమెరా చెక్ చేయగా బయట పడిన వైనం.
ట్రాన్స్పరెంట్ క్లాత్ ఇట్లాంటివి ఉంటాయి. మంచి కంపెనీలో పెడితే ఏంటంటే వాళ్ళు ఇవ్వాలా 10%
ఇప్పుడు మరి ఆ డ్యామేజ్
వాళ్ళనే తీసేయమని చేసిస్తారు. మేనేజర్ని అడుగు, సార్ మరి ఇప్పుడు దానికి 1000 రూపీస్ అవుతున్నాయి, మీరే చెప్పండి అని చెప్పి.
ఇప్పుడు ఇక్కడ పెడుతుందా?
ఇట్లాంటి ట్రాన్స్పరెంట్ బాక్స్ పెట్టి సీల్ వేస్తారు దాన్ని. రాగే వాళ్ళనే ఉంటుంది. చిన్న సైజ్ తీసుకున్నావా? పుస్తకం నేను నిమ్మలంగా పెడతాను.